మీరు ఎప్పుడైనా ఎగ్ దమ్ బిర్యానీ తిన్నారేమో ఒకసారి కామెంట్ చేయండి. ఎప్పుడు చికెన్ టీ కాకుండా ఇలా ఎగ్స్ టీ కానీ వెజ్ టీ కానీ అట్లాంటివి కూడా ఒకసారి ట్రై చేయండి. అబ్బా టేస్ట్ అయితే మామూలుగా లేదండి. అసలు ఈ మధ్యన ట్రై చేయలేదు, ఎప్పుడు చేస్తుంటాను. ఇదే ఫస్ట్ టైం అని ఏం కాదు, ఎప్పుడన్నా అడిగినప్పుడు కానీ పిల్లలకి హాలిడే అని కానీ అప్పుడు చేస్తుంటాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, కరివేపాకు, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, బాయిల్ చేసుకున్న ఎగ్స్, ఇంకా మనము బియ్యం ఎన్ని కావాలో అన్నీ వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. వాటర్ వేసేసుకొని దీంట్లో కాస్త చెక్క, లవంగము, ఇలాచీలు వేసేసుకొని కాస్త ఆయిల్, ఉప్పు వేసేసి బాగా నానాల. నానిన తర్వాత మళ్ళీ మంటేసామనుకో నైంటీ పర్సెంట్ మాత్రమే ఉడకాలి. ఇంకా మనం బాయిల్ చేసి పెట్టిన ఎగ్ని గిన్నెలోకి తీసుకొని అయితే మనము ఉప్పు పసుపు వేసి నీట్గా బాగా ఇలా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేసరికి ఎగ్స్ని అయితే బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. ఇవి ఇలా చేయడం ఎందుకంటే ఓన్లీ ఎగ్ కంటే ఇలా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. చూడండి, ఇలా కలర్ వచ్చేంత వరకు ప్లేట్లోకి తీసేసుకొని దాంట్లో నేను కాస్త ఆయిల్ వేసేసి ఈ చెక్క, బిర్యానీ ఆకు, ఇలాచీలు ఇలా అలాంటివన్నీ మనకి కావాల్సినటువన్నీ వేసేసుకొని లవంగాలు అవన్నీ బాగా చిటపట అనిన తర్వాత అయితే మనము పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కాస్త అలా ఇలా చిటపట అనిన తర్వాత చూడండి పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్. ముందు పచ్చిమిర్చి కూడా బాగా కొంచెం ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ కూడా. ఏదైనా కూడా ఫ్రై అవ్వడం వల్లే వస్తుంది టేస్టు. ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకొని ఇలా బాగా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేయాలి. బాగా ఇలా వచ్చిన తర్వాత మనము దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి ఇలా చూడు ఒక టూ త్రీ టైమ్స్ ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో ఇంకా కాస్త కరివేపాకు, ఇంకా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా దాన్ని అయితే వేసేసి టూ మినిట్స్ అలా కలిపేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను అయితే దీంట్లో అయితే యాడ్ చేసేసి కాస్త ఉప్పు పసుపు వేయాలి. ఉప్పు పసుపు వేయడం వల్లే బాగా టేస్ట్గా ఉంటుంది. ప్లస్ తొందరగా ఉడికిపోతాయి టమోటాలు కానీ ఎర్రగడ్డలు కానీ, అవైతే తొందరగా మెత్తగా అయిపోతాయి. ఎంత మెత్తగా అయిపోతే గ్రేవీ అంత బాగుంటుంది టేస్ట్, అది అంత ఎక్కువగా వస్తుంది. చూడండి, ఇలా టమోటాలు వేసిన వెంటనే బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఉప్పు పసుపు, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకొని బాగా మిక్స్ అయిన తర్వాత చికెన్ మసాలా, కాస్త గరం మసాలా, కాస్త ధనియాల పొడి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని అయితే, అవైతే దీంట్లోనే వేసేసి బాగా ఉడకనివ్వాలి. కాస్త ఎగ్ కర్రీలాగా ప్రిపేర్ చేయాలి. ఇలా బాగా టూ మినిట్స్ కన్నా ఉడికిన తర్వాత మనము ఎంత రూపాయల అన్నం కూడా ఉడుకుంటుంది ఒకసారి చూడండి. తర్వాత ఉడికిన తర్వాత నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అన్నం వంచి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నీ వేసి కలబెట్టేసిన తర్వాత గ్రేవీ ప్లస్ ఎగ్స్ అన్నీ పక్కకి తీసేసుకోవాలి. ఇవంతా బాగా మిక్స్ అయిన తర్వాత మొత్తము తనిగా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. గ్రేవీ ఎగ్స్ మొత్తం అయితే ప్లేట్లోకి తీసుకొని కాస్త అడుగున అయితే కాస్త కర్రీ ఉండియాలి. కావాల్సినంత ఉప్పు అన్నీ ఇప్పుడే చూసుకోవాల్సిందే, తర్వాత మాత్రం చూడలేము.
ఇంకా మీకు ఎగ్స్ కావాలంటే కింద ఉండి ఉండించుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఉండి లేదు, ఎందుకంటే అన్నం మళ్ళీ పెట్టుకునేటప్పుడు తునిగిపోతుందని చెప్పి. చూడండి, ఇలా వంచి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆవిరి పెట్టాల్సిన అవసరం లేదు. అన్నాన్ని ఇలానే చూడండి, ఇలా మొత్తము ఎలా అప్లై చేస్తున్నానో అలా అప్లై చేయాలి అన్నం మొత్తము. మీకు దీనికి సరేసురు అట్లాంటివి ఏం అవసరం లేదు, మనం వంచుకుంటాం కదా అట్లే అయితే వేసేసుకొని చూడండి ఇలా వేసేయాలి. మనము ఇప్పుడు గ్రేవీ తీసి పెట్టాం కదా, ఆ గ్రేవీని కూడా బాగా దానిపైన వేసేసి కాస్త కొత్తిమీర కాస్త కరివేపాకు వేసుకొని, దీనికంటే ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. నేను ఆనియన్స్ కట్ చేసేదానికి కళ్ళలో నీళ్ళు వచ్చేస్తుంటే ఇంకా ఎక్కువ కట్ చేయలేదు అసలు, ఓన్లీ తిరగబాతకనే కట్ చేశాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేసినా కూడా చాలా బాగుంటాయి. ఇంకా గ్రేవీ వేసి అంతా వేసేసిన తర్వాత మళ్ళీ దానిపైన ఇంకొంచెం వైట్ రైస్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఉన్న వైట్ రైస్ అంతా వేసేసిన తర్వాత మళ్ళీ గ్రేవీ ప్లస్ ఎగ్స్ ఇవి ఉండేటివన్నీ ప్లే మొత్తం అయితే వేసేసి, మీకు నెయ్యి అవైలబుల్గా ఉన్న నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర కరివేపాకు వేసేసి బాగా ఒక్క చుక్క నీళ్లు చల్లాలి, అంతే. ఒక్క చుక్క నీళ్లు చల్లి ఒక టెన్ మినిట్స్ కన్నా బాగా ఆవగించింది అనుకో, నీళ్ళంతా అన్నం మెతుకులు నైంటీ పర్సెంట్ ఉడుకుతాం కదా, ఇంకా టెన్ పర్సెంట్ కూడా ఉడికేసి బాగుంటాయి టేస్టు. సన్న మంట పెట్టేసుకొని అయితే చూడండి, సన్న మంట పెట్టాలి, ఎక్కువ పెట్టామనుకో తొందరగా మాడిపోతుంది అడుగు. అడుగు మాడకుండా ఇలా చూడండి, టేస్ట్ అయితే ఒకసారి మామూలుగా రాదు. ముందే చెప్తున్నాను, ఉప్పు కారం అన్నీ తిరగబాతలోనే చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఏం చేయలేము. రైస్ అంతా వేసేసిన తర్వాత ఈ గ్రేవీతోనే ఎగ్స్తోనే కర్రీ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికి కావాలంటే మీరు పెరుగు చట్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో వెళ్ళే ముందు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసి వెళ్ళండి.